జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. నూతన సంవత్సరమైనటువంటి ఈ 2026లో శ్రీ పరాభవనామ సంవత్సరంలో కర్కాటక రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ 2026 సంవత్సర కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క ఫలిత ప్రభావాలు, ఈ రాశి కలిగినటువంటి యొక్క ఫలితాలలో కొన్ని విశ్లేషణలు, కొన్ని విశేషమైనటువంటి అంశాలు, కొన్ని జాగ్రత్తలు, ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి నిర్ణయాలతో నిబద్ధతలతో ముందుకు వెళ్ళాలనేటువంటి విషయాల గురించి కొన్ని విషయాలను మీకు పూర్తిగా తెలియపరుస్తాము. పునర్వసు నక్షత్రము 4 పాదాలు, అలాగే పుష్య నక్షత్రము 1 నుంచి 4 పాదాలు, తర్వాత ఆశ్లేష నక్షత్రము 4 పాదాలు కలిగినటువంటి వారిని మనం ఈ రాశి కలిగిన వారిగా పరిగణనలో తీసుకుంటాము. అలాగే ఈ కర్కాటక రాశి కలిగిన వారికి ఈ సంవత్సర కాలం అంతా కూడా ఆదాయం ఏమో 2 భాగాలుగా ఉంటుంది, ఖర్చు ఏమో 11 భాగాలుగా ఉంటుంది, రాజ్యపూజ్యం 4 భాగాలుగా, అవమానం 7 భాగాలుగా ఉంటుంది. ఈ సమయకాలంలో ముఖ్యంగా ఈ సంవత్సరము మొదటి నుండి ఫిబ్రవరి వరకు ఎక్కువగా మీరు కొన్ని సవాళ్ళు స్వీకరించాల్సినటువంటి పరిస్థితులు, కొంచెం డబ్బు విషయంలోనూ, అలాగే మీరంటే గిట్టనటువంటి వ్యక్తుల నుంచి, ఉద్యోగాల దగ్గర మీకంటే పై అధికారుల నుంచి కానీ, వ్యాపారంలో మీ పక్కవారు పైన వారి నుంచి కానీ, అలాగా మీ బంధువుల నుంచి కానీ కొన్ని వ్యతిరేకతలు, కొంత సమస్యలు, ఇబ్బందులు మిమ్మల్ని ఏదో ఒక కోణంలో సృష్టించడానికి ఈ సమయకాలంలో ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి ఎక్కడా కూడా మీరు ఈ సమయకాలం అంతా కూడా తొందరపాటుగా నిర్ణయాలు తీసుకోవటం, ఆవేశానికి తొందరగా ముందుకు వెళ్ళటము, ఆలోచన లేకుండా ఏ పని చేసేటటువంటి కార్యాచరణ చేయటం కానీ చేయకోకుండా వీలైనంత వరకు ధనము ఖర్చు అయ్యే అంశాలకు దూరంగా ఉంటూ, తర్వాత కొంతమంది మిత్రులతో కానీ బంధువులతో కానీ ఇటువంటి సంబంధించినటువంటి విషయాలు కూడా కొంత దూరంగా ఉంటూ, ఎక్కడా కూడా ప్రతి విషయాన్ని కాస్త సంబంధించినటువంటి సమయానికి మనకు జరుగుతున్నటువంటి పరిస్థితికి ముడిపెట్టి మరీ ముందుకు వేయగలిగేటటువంటి ప్రయత్నం అడుగు ఆలోచన చేసి వేయటం చేయటం చాలా మంచిది. అలాగే ఈ సంవత్సర కాలం నుండి కూడా మీకు వ్యక్తిగతంగా మీరు ఎదుటి వారిని చూసి భయపడేటటువంటి స్వభావం నుంచి బయటికి రావటము, అలాగే ఒకరి మీద డిపెండ్ అవ్వటం కన్నా మీ స్వతహాగా మీరే ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకునేటటువంటి విధానాలుగా ముందుకు వెళ్ళటం, కాలం నేర్పేటటువంటి గుణపాఠమే కావుండొచ్చు, జరిగినటువంటి కాలమైనా మీకు చెప్పినటువంటి ఒక అంశమైనటువంటి బాధ అయినా అయి ఉండొచ్చు. ఒక సందర్భంలో మనం ఏం కోల్పోయామనేది తెలుసుకొని దాని నుండి ఇప్పుడు మిమ్మల్ని మీరుగా తెలివిగా ఒక దారిలో పెట్టుకొని ఒక చక్కటి ప్రయాణ మార్గాన్ని ఎంచుకొని ఒక ప్రశాంతమైనటువంటి నిర్మలమైనటువంటి మనస్తత్వంతో ఈ సంవత్సర కాలంలో మీరు ముందుకు వెళ్ళగలిగేటటువంటి అంశాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఏదేమైనప్పటికీ మీరు ఇక్కడికి వచ్చేసరికి మీ స్వతంత్ర ఆలోచన నిర్ణయాల మీదే ముందుకు పోవటమే మంచిది. పరుల ఆలోచనలు కార్యాలను బట్టి ఏ పని కూడా చేయటం అనేది మీరు మైండ్లో పెట్టుకోవద్దు. అలాగే ఆర్థిక పరిస్థితులు, బతుకు తెరువుకు సంబంధించినటువంటి అంశాలు ఈ సంవత్సర కాలంలో మీకు చాలా విషయాలను నేర్పుతాయి. తర్వాత మీకు ఎవరైతే ఆర్థిక పరంగా కొంతమంది సహాయం చేస్తారనుకుంటారో వారు మీకు సహాయం చేయకపోగా మీకు రుణాలు ఇచ్చిన వాళ్ళు మిమ్మల్ని కొద్దిగా ఇబ్బంది పెట్టే పరిస్థితుల నుంచి మీరు బయటపడటము, అలాగే గతంలో ఏ రుణాలు బాకీలుండి సంవత్సరం అంతా కష్టపడినా కానీ బాకీ తీర్చలేని పరిస్థితుల్లో ఇంకా మిగిలిపోతూ చేసిన కష్టం వ్యర్థమవుతుంది తప్ప ముందుకు రావలేమన్న బాధతో ఆగిపోతున్న అంశం ఏదైతే ఉందో ఆ అంశాన్ని కూడా పూర్తిగా ఈ సమయకాలంలో మీరు అవరోధించి కొన్ని రుణ బాధల నుంచి తగ్గించుకొని ఒకరు మిమ్మల్ని డబ్బుల గురించి పదే పదే అడిగే ప్రెజర్ లేకుండా మిమ్మల్ని మీరు కాస్త ప్రశాంతమైనటువంటి జీవనం వైపు తీసుకెళ్లేటటువంటి సంకల్పం కూడా ఈ రాశి కలిగిన వారికి సంవత్సర కాలంలో జరుగుతుంది. వ్యాపారాలలో నూతన నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగస్తులలో కూడా నూతనంగా ఒక చేస్తున్న బతుకుదెరువు నుంచి ఇంకొక బతుకుదెరువులోకి షిఫ్ట్ అవటము, లేదంటే చేస్తున్న ఉద్యోగం నుంచి వేరే ఉద్యోగంలోకి వెళ్ళే మార్గము, ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతము, అలాంటి నిర్ణయాలు మీకు అన్ఎక్స్పెక్టెడ్గా తీసుకోవటం, ఆ కార్యాచరణలో చేయటం జరుగుతాయి. కానీ ఉద్యోగాల దగ్గర కానీ వ్యాపారాల దగ్గర కానీ మీకు మొదట్లో చెప్పినట్టుగా వ్యక్తులతో కొంతమంది మీకు సంబంధించి మంచిగా మాట్లాడుతున్న వాళ్ళైనా, మీ పై అధికారులైనా, మీ స్నేహితులైనా అటువంటి వాళ్ళతో మాత్రం కాస్త జాగ్రత్తగా నడుచుకోవటం అది మెయిన్గా గుర్తుంచుకోవాలి, చేసుకోవాల్సినటువంటి అంశం. ఇక కుటుంబంలో ఇంట్లో భార్యాభర్తల మధ్య కానీ, పాలి వాళ్ళ అన్నదమ్ముల మధ్య, తోడబుట్టినటువంటి వారితో కొన్ని గొడవలు, విరోధాలు, ఈ తరహా సంబంధించిన సమస్యలు, అలాగే ఏదైతే కుటుంబంలో కలిసి ఉండాల్సినటువంటి వారు ఒక దగ్గర కలిసి లేక ఎవరికి వారు సంబంధం లేకుండా జీవిస్తున్నటువంటి అంశాలు కానీ, కొన్ని జీవితానికి సంబంధించినవి ఒకరితో పంచుకోలేనివి, వ్యక్తిగతంగా మీకు మీరుగా బాధపడుతున్నటువంటి అంశాలు కొన్ని బలమైనవి ఉంటాయి. ఆ అంశాలు ఎంతకాలంగా మనం వాటి నుంచి బయటపడాలని చూసినా అవి పదే పదే లాగుతూ ఉంటాయి తప్ప సమస్యల నుంచి బయటకు పడలేము. అటువంటి బయటకు చెప్పుకోలేని కొన్ని సమస్యలకు కూడా ఈ సమయకాలంలో మీకు మీ ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది.
ఈ 2026 సంవత్సరంలో ఈ కర్కాటక రాశి కలిగిన వారు మానసికంగా బయటకు చెప్పుకోలేని సమస్యల నుంచి బయటపడేటటువంటి యోగం చాలా చక్కగా ఉంది. దానికి సంబంధించినటువంటి పరిస్థితుల మీద ఫోకస్ చేయటము చాలా మంచిది. అలాగే కొంతమంది కుటుంబంలో ఇంట్లో కూడా కొంత పిల్లల వల్ల చేసిన అవమానాలు కావచ్చు, ఇంట్లో భార్యాభర్తల మధ్య ఒకరి వల్ల ఒకరు చేసిన అవమానాలు అయి ఉండొచ్చు. అలాగే కుటుంబ సభ్యుల్లో ఏదో ఒక సమస్యను తెచ్చి నెత్తిని పెట్టి ఇంట్లో వాళ్ళ యొక్క పరువు ప్రతిష్టలు తీసేటటువంటి ప్రయత్నాలకు సంబంధించిన అంశాలలో కూడా ఈ సమయకాలంలో పరిస్థితులు అన్నీ కూడా అనుకూలంగా వచ్చి ఏదైతే సమస్య జరుగుతుందో అనుకుంటారో ఆ సమస్య నుంచి చక్కగా సేఫ్ జోన్లో బయటపడి దాన్ని మీరు అనుకూలంగా మార్చుకునేటటువంటి ప్రభావాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. కాబట్టి ఇంట్లో పిల్లల విషయంలో కానీ మీ కుటుంబ సభ్యుల విషయాల్లో కానీ, కొంతమంది ఉమ్మడి కుటుంబం, పెద్ద కుటుంబం ఉంటుంది. ఇంట్లో అంతమంది వ్యక్తులు ఉన్నా కానీ ఒక్కొక్కసారి ఒకరికొకరికి సంబంధం లేనట్టు కానీ కడుపులో కోపాలు పెట్టుకొని జీవిస్తూ ఉంటాం. కానీ అటువంటి వాళ్ళ మధ్య కూడా అన్యోన్యత ఏర్పడి మళ్ళీ అందరూ కూడా కలిసి జీవనం చేసేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో తప్పకుండా మీకు ఏర్పడతాయి. అలాగే నూతన గృహాలు కొనుక్కునే వారికి, కొత్తగా ఏదైనా వాహనాలు కొనుగోలు చేయాలి, ఏదైనా ఒక విలువైనవి కొనుగోలు చేయాలి, స్థలము, భూము, ఒక ఫ్లాటు, అపార్ట్మెంట్లో ఫ్లాటు, లేదంటే ఒక కారు కానీ ఇలాంటి ఏదైనా ఒక వారి స్థాయికి మించి కొనుక్కోవాలనుకున్నటువంటి అంశాల్లో కూడా ఈ సమయకాలం మీకు మీ కోరిక తప్పకుండా నెరవేరేటటువంటి ప్రభావము ఈ మాసం మొదటి నుండి, అంటే ఈ సంవత్సరంలో మొదటి మాసమైనటువంటి జనవరి నుండి మీకు ప్రారంభం అవుతుంది. కాబట్టి అటువంటి విషయాల్లో మీకు ఏదైనా ఉంటే ఫోకస్ చేసుకొని ముందుకు వెళ్ళటం మంచిది. అలాగే కొన్ని స్థిరాస్తులను కూడా అమ్ముడు పోయి ఆస్తులుంటే వాటిని నిలుపుకోవటము, కొన్ని తాకట్టు పెట్టిన ఉంటే విడిపించుకోవటము, ఇంతకుముందు జరిగిన సందర్భాల్లో ఏదైనా ఒకటి అమ్మేద్దాంలే అనుకునే సిచ్యువేషన్లో ఉన్నది కూడా దాన్ని తిరిగి చేజిక్కించుకోవటము, ఈ పరిస్థితులు కూడా మీకు తప్పకుండా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఆరోగ్యాల విషయాల్లో కూడా చాలా అప్రమత్తంగా ఉంటారు. ఆరోగ్య స్థితిగతులు కూడా మీకు కుదురవుతాయి. కొంత అనారోగ్య పరిస్థితుల నుంచి కూడా బయటపడటం జరుగుతుంది. అలాగే ఆరోగ్యాల్లో కొంత మెడిసిన్స్ తినేవి, ఆపరేషన్ చేసే కేసులు, చాలా దీర్ఘకాలికంగా బాధపడే అనారోగ్య సమస్యలు, వీటి నుండి కూడా బయటపడటం జరుగుతుంది. కాబట్టి ఆరోగ్యంలో మిమ్మల్ని మీరు కాస్త హెల్త్ పరంగా కాపాడుకునే ప్రయత్నాలు ఎక్కువగా చేయటము, ఆరోగ్య విషయాల్లో కూడా ప్రతి దాంట్లో కూడా కాస్త అప్రమత్తంగా ఉండటము, ఆరోగ్యంలో చిన్న చిన్న విషయాలను కూడా మీరు నెగ్లెక్ట్ చేయటము, పట్టించుకోవటం మానేయటం, ఇలాంటి వదిలేసేసి ప్రతి విషయంలో కూడా కాస్త మీరు ఆరోగ్యంలో కొంచెం క్షుణ్ణంగా పరిశీలన చేసుకుని ముందుకు వెళ్తే మీకు ఆరోగ్య విషయం కూడా చాలా మంచిగా, ఇంకా జరిగిన దానికన్నా ఇప్పుడు మంచిగా డెవలప్గా ఆరోగ్యం మీకు మెరుగవుతుంది. కాబట్టి ఆరోగ్య విషయం మీద ఫోకస్ చేయండి. అలాగే కుటుంబంలో పిల్లల చదువులకు సంబంధించినవి, తర్వాత కొంతమంది విదేశీ ప్రయాణాలు చేసే అంశాలకి, అదేవిధంగా కొంతమంది పిల్లల వివాహాలు సంబంధాలు కుదుర్చుకోవాలి, పిల్లల విషయంలో ఏదైనా మనం ఒక నిర్ణయం తీసుకోవాలంటే మన దగ్గర స్తోమత ఉందో లేదో, చేయగలుగుతామో లేదో ఈ తరహా సంబంధించిన విషయాలు కూడా మీకు చాలా చక్కగా ఏదైతే మీరు కన్ఫ్యూజన్లో ఉండి చేస్తామో లేదో అనేటటువంటి విషయంలో ఎలా మనం ముందుకు పోవాలో తెలియనటువంటి అంశాల్లో కూడా మిమ్మల్ని ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా చక్కగా మీకు ఒక దారి చూపించేటటువంటి విధానం కూడా కుటుంబీకులకి, తల్లిదండ్రులు, ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులు కూడా ఈ సంవత్సర కాలం చాలా చక్కగా జరుగుతుందని తెలియపరచవచ్చు. అదే మాదిరిగా ఈ సంవత్సరంలో మీకు ఏది కూడా మానసికంగా తర్వాత భయభీతులతో ఏదో మనం చేయలేము, ఏదో సాధించలేము, మన పరిస్థితి అయిపోయిందా, మనం ముందుకు వెళ్ళలేము, ఈ సమస్యల నుంచి ఎలా బయటపడతాం అనేటటువంటివి ఏదైతే ఉందో అది గతం. ఇప్పుడు మీకు జరుగుతున్నదంతా కూడా ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ కాబట్టి ఈ సంవత్సర కాలంలో మీకు కొన్ని సాధించలేమన్నటువంటి అంశాల నుంచి, బాధాకరమైనవి, భయభీతుల నుంచి అంశాల నుంచి బయటపడతారు. ముఖ్యంగా జనుల ఏడుపుకి, నరుల దృష్టికి, శత్రువులకి చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. అలాగే ఎక్కడెక్కడ మీకు ఏదైనా అవకాశం ఇస్తే అవకాశాన్ని బట్టి మిమ్మల్ని సమస్యలు ఇరికిద్దాం అనుకునేటువంటి వ్యక్తులు మీ చుట్టూ ఉంటారు. అటువంటి వ్యక్తులు దూరంగా ఉండాలి. వారి అవసరాలను బట్టి మిమ్మల్ని ఏదైనా చెడు అలవాట్లు తీసుకెళ్లాలనుకున్నప్పుడు వారి తరహా సంబంధించిన విషయాలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ముఖ్యంగా మనుషులతో, మనుషుల యొక్క పరిచయాల, స్నేహితులతో కాస్త దూరంగా ఉంటూ కొన్ని వివాహేతర సంబంధాలు కానీ, స్త్రీ పురుషుల మధ్య ప్రేమలో కొన్ని సమస్యలు కానీ, అలాగే కొన్ని పరిచయాలలో మనము ఏం చేస్తామో తెలియని అంశంతో వెళ్ళి సమస్యలు పడే ప్రభావాలు జరుగుతాయి. ఈ కర్కాటక రాశి కలిగిన వారికి ఈ సంవత్సర కాలంలో వీలైనంత వరకు కుటుంబ బాధ్యతల మించి, తర్వాత వారి వ్యక్తిగత స్థితిగతి, ఆరోగ్య పరిస్థితుల మీద, ఆర్థిక పరిస్థితుల మీదే ఫోకస్ చేయాలి తప్ప వేరే ఇతరత్రా సంబంధించిన వ్యవహారాల విషయంలో, వేరే చెడు వ్యసనాలకు సంబంధించిన విషయాల్లో ఎంత దూరంగా ఉంటే అంత ఈ 2026 సంవత్సరం వారికి అంత ఆనందదాయకంగా ముందుకు నడుస్తుంది. కాబట్టి అవమానాలు పడే విషయాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి కనుక ప్రతి విషయంలోకి వెళ్ళి తలదూర్చకూడదు. మనకు అవసరం ఉన్నా కూడా కొన్ని కొన్ని విషయాలను కాస్త విడిచిపెట్టి దూరంగా ఉండటం చాలా ప్రథమంగా మంచిది. అలాగే ఈ సంవత్సర కాలంలో కొన్ని దైవ కార్యక్రమాలు, మీ ఇష్టదైవం కలిగినటువంటి కొన్ని యాత్రలు, అలాగే ఏదైనా దాన ధర్మాలు చేయటము, మీరు కాస్త దైవికమైనటువంటి హృదయ నిబంధనతో జీవనం చేసేటువంటి మార్గము, భగవంతుని మీద భక్తి శ్రద్ధలతో ఎక్కువగా మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు క్షేమం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.